జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నరం నమస్కృతర దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా శ్రీసుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ రాజా సంసారములో కష్టాలు అనుభవించి అనుభవించి అయ్యో పొందవలసినటువంటి దానిని పొందలేకపోతున్నామే అని దిగులు పడేటటువంటి వారికందరికీ శాశ్వతమైనటువంటి ఆనంద స్థితిని పొందాలి అనుకునేటటువంటి వారికందరికి కూడా ఓ రాజా నామ సంకీర్తనమే ముక్తి సాధనం ఓ రాజా నువ్వేమో ఆయుర్దాయము ముగుస్తుందేమోనని అయ్యో ఆసన్నమైందే అని ఇక సమయము లేదే అని నువ్వు భయపడాల్సినటువంటి పని లేదు ఎందుకంటే వరం ముహూర్తం విదితం ఘటతే శ్రేయసేయత ఓ రాజా భగవన్నామాన్ని ఒక్క ముహూర్తపు సమయమైనా సరే ఒక్క క్షణకాలమైనా సరే ప్రేమతో పలికితే చాలు అదే పరమశ్రేయస్సుని కలిగిస్తుంది ఓ నరేంద్ర పూర్వము ఖట్వాంగో నామరాజర్షి ఖట్వాంగుడనేటటువంటి రాజర్షి ఉండేవాడు ఆయన దేవతలకు సహాయం చేశాడు అందుకని దేవతలు అనుగ్రహించి ఆ ఖట్వాంగుడికి చెప్పారు నాయన ఇంకొక్క ముహూర్త కాలమే నీకు జీవితము మిగిలి ఉన్నది అని చెప్పారు దేవతలు ఆ విషయం తెలుసుకున్నటువంటి ఖట్వాంగుడు గోవిందనామ కీర్తి తనగావించి గావించి దరిత్రి ధరిత్రి విభుడు సూరగొయను కైవల్యము తొల్లి రెండు గడియలలోన దేవతల అనుగ్రహం వల్ల ఇక ఒక్క ముహూర్తమే తనకి జీవితము మిగిలి ఉన్నదని తెలుసుకున్నటువంటి ఖట్వాంగుడు ఆ ఒక్క ముహూర్త కాలములోనే ఈ లోకములోని అన్నింటియందు ఉండేటటువంటి నాది నాది అనేటటువంటి భావాన్ని వదిలేశాడు ఖట్వాంగుడు ఇక తన శరీరము ఎందు కూడా నేను నేను అనేటటువంటి భావాన్ని వదిలేశాడు ఖట్వాంగుడు శ్రీమన్నారాయణుణ్ణి ఆశ్రయించాడు గతవాన్ అభయం హరిం ఒక్క ముహూర్త కాలములోనే శ్రీమన్నారాయణుణ్ణి మనస వాచ కర్మణ ఆశ్రయించి అభయస్థానాన్ని పొందాడు ఆ ఖట్వాంగరాజు ఓ నరేంద్ర ఇంకా నీకు సప్తాహం జీవితావధి ఏడు రోజుల సమయం ఉంది అందుకే ఈ శరీరాన్ని ఇప్పుడేం చేయాలంటే నువ్వు ఈ శరీరాన్ని వదిలిన తర్వాత పొందవలసినది ఏమిటి దానిని పొందుటకు ఏం చెయ్యాలి అవి ఇప్పుడే తెలుసుకోవాలి ఇప్పుడే ఉపకల్పయ తత్సర్వం అన్ని ఏర్పాట్లు ఇప్పుడే చేసుకోవాలి నువ్వు అంటూ పరీక్షిణరేంద్రుడికి శ్రీసుఖయోగీంద్రుడు ఆ నరేంద్రుడికి ఉన్నటువంటి ఏడు రోజుల జీవితాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలో తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ